నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. దశాబ్దాల శతాబ్దాల కల నెరవేరింది. ayodhyaలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా సాగింది. వేలాది మంది అతిథులు, టీవీలో ప్రత్యక్ష ప్రసారం ద్వారా కోట్లాది మంది ప్రజలు దేశవ్యాప్తంగా రామనామం జపించారు. దేశం మొత్తం రామమయంగా మారింది. అయితే కర్ణాటకలోని మైసూరు చెందిన ఒక శిల్పి ఎవరైనా అరుణ్ యోగిరాజ్ తీర్చిదిద్దిన ఈ బాలరాముని విగ్రహం భక్తులను తీవ్ర మంచిగా ఆకట్టుకుంది. అదే అంతవరకు బాగానే. తాజాగా ఏమైందంటే ఈ విగ్రహానికి సంబంధించి ఒక వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ ఏఐ అనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో గుర్తు తెలియని ఒక వ్యక్తి, ఒక భక్తుడు బాలరాముడి విగ్రహానికి కదలికలు జోడించారు. సోషల్ మీడియాలో దీన్ని అప్లోడ్ చేశారు. అయితే ఆ విగ్రహం ఏం చేస్తుందంటే తల ఇలా ఇలా ఊపుతూ కళ్ళను అటు ఇటు కదిలిస్తూ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏది తల ఆడిస్తూ తల ఆడిస్తూ కళ్ళు అటు ఇటు తిప్పుతూ చిరునవ్వులు చిందిస్తున్న ఈ బాలరాముడి విగ్రహం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా మరింత దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఇక్కడ విగ్రహం అలా కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేసేది కాబట్టి అలా చేసిన వాళ్ళ పట్ల ప్రశంసలు జల్లు కురుస్తుంది నెటిజన్లు. అంటే అంత మనకు ఆకర్షణీయంగా ఉంది ఆ విగ్రహం. ఎందుకు అంటే ఆ విగ్రహమే ఆకర్షణీయంగా ఉంది, దానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోడైంది. కళ్ళు దేవుడు అటు ఇటు కదిలిస్తున్నాడు, తల ఇలా ఇలా ఆడిస్తున్నాడు. ఇదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క గొప్పతనం. దాన్ని ఏది అలాగ తీర్చిదిద్దిన ఈ రామభక్తుల పట్ల ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వీడియోను అప్లోడ్ చేసిన వ్యక్తిని మెచ్చుకుంటూ కామెంట్లు కూడా పెడుతున్నారు. సో ఇది మన దేశంలో రామభక్తులు అంటే భక్తులకున్న రాముని పట్ల విశ్వాసం, భక్తికి ఇది ఒక నిదర్శనం. అంటే అది ఆర్టిఫిషియల్ అని అర్థమవుతుంది, అయినా సరే దాన్ని నెటిజన్లు అతని ఊహకు, అతని ఏఐ ద్వారా తీర్చిదిద్దిన తీరుకు ముగ్ధులై ఆ వీడియోని అప్లోడ్ చేసిన వ్యక్తి పట్ల ప్రశంసలు జల్లు మరీ కురిపిస్తున్నారు.